ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMSBR news కి స్వాగతం, సుస్వాగతం.
జర్నలిస్టులకు ఉచితంగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. రాయలసీమ జర్నలిస్టుల ఫోరం గౌరవనీయులు కంచం ప్రభాకర్ రెడ్డి, రాయలసీమ జర్నలిస్టుల ఫోరం ఆర్జేఎఫ్ ఆదేశాల మేరకు శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టరేట్లోని శ్రీ గౌరవనీయులు చేతన్ కలెక్టర్ మరియు ఎస్పీ రత్న మేడం గారిని మర్యాదపూర్వకంగా కలిసి జర్నలిస్టులపై దాడులు ఖండిస్తూ వారికి కావలసిన సదుపాయాలను కల్పించాలని, 30 ఏళ్లుగా జర్నలిస్టులుగా పనిచేస్తున్న వారు చాలా మంది అనర్హులుగా మిగిలిపోయారు. ప్రస్తుతం ఇళ్ల స్థలాలు మంజూరులో అక్రిడేషన్ను ప్రధాన అర్హతగా నిబంధన పెట్టడం వల్ల వీరికి న్యాయం జరగదు. అలాగే నేటి జర్నలిస్టుల్లో ఎక్కువ మంది నెల నెలా వేతనాలు లేక ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉచితంగా ఇంటి స్థలాలు ఇవ్వాలని కోరుతున్నాము. జర్నలిస్టుల విషయంలో ప్రభుత్వం మరింత మానవతా దృక్పథంతో ఉదారంగా వ్యవహరించి న్యాయం చేయాలని రాయలసీమ జర్నలిస్టు ఫోరం విన్నవిస్తోంది. State vice president Prakash Babu మరియు state joint secretary N Anji, జిల్లా అధ్యక్షులు K Srinivasulu, division incharge Madhusudan మరియు R&D Kumar, G Ashok, M Srinivasulu, RJF కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
Thank you. పెట్టేసింది, పర్వాలేదు. రిప్రజెంటేషన్ దేని గురించి?
మేడం, ఇటీవల కాలంలో మా పైన దాడులు ఎక్కువ జరుగుతున్నాయి మేడం, జర్నలిస్టులు.
జర్నలిస్ట్ మీద దాడులు? ఎలాంటి దాడులు?
అంటే మామూలుగా మనం ఏదైనా వార్తలు రాస్తే సంబంధించి బెదిరించడం, బెదిరింపు కాల్స్ చేయడం, ఇట్లాంటివన్నీ గురి చేస్తున్నారు.
అంటే పబ్లిక్ లేకపోతే?
Public, politicians, political madam, politicians. ఇందులో భాగంగానే మీరు కొంచెం వచ్చి ఇచ్చి.
సరే.